గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందించేందుకు అప్పటి బీఆర్ఎస్ గవర్నమెంట్ పల్లె దవాఖాన పేరిట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. సిద్దిపేట జిల్లా nangnoor మండలం gatlamalyala గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు అప్పటి మంత్రి, ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు అప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది గత రెండేళ్ల కింద. కానీ ఇప్పటి వరకు కూడా అది పనులు పూర్తయినప్పటికీ కూడా ప్రారంభానికి నోచుకోలేదు. ప్రస్తుతం ఇప్పుడు మనతో పాటు ఇక్కడి gatlamalyala గ్రామస్తులు మనతో పాటు ఉన్నారు. వారిని వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు, ఈ హాస్పిటల్ ఎన్ని రోజులు కట్టి?
అది ఓపెన్ దాని ముగ్గు పోసి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి అయ్యింది, కంప్లీట్ అయింది. కంప్లీట్ అయింది కానీ కంపౌండ్ గోడ అనేది ఆపిర్రు. దాన్ని ఏదో మొన్న దాంట్లో పెట్టిర్రు, ఓపెన్ చేస్తా అన్నారు, ఏదో మన టెండర్ పిలుస్తా అన్నారు, అది పిలవలేదు. అది లోపలనే ఎక్కడెక్కడ అద్దాలు వలిగిపోతున్నాయి. దాన్ని చేసిన వాళ్ళు లేరు, దాన్ని చూసుకున్న వాళ్ళు లేరు. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అయింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఏం పట్టించుకుంటలేదు. దానికోసానికి దానికి దయచేసి మాకు హాస్పిటల్ ఓపెన్ చేయనని చెప్తున్నాం.
అది తాత్కాలికంగా హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ వైద్య సేవలు అందుతున్నాయి కదా.
అంతనే
అంటే ఇప్పుడు డాక్టర్ ఇక్కడ ఉన్నారు కదా, ఆ డాక్టర్ ఏమో అడిగితే ఏం చెప్తున్నారు?
ఆ డాక్టర్ అడిగితే అధికారులు మేము ఏం అడిగినా కానీ కలెక్టర్ దగ్గర పోయినా మాకేం స్పందించలేరు అని చెప్పి డాక్టర్ అమ్మ చెప్పింది.
ఓకే, ఇంకొకరిని అడిగే ప్రయత్నం తెలుసుకుందాం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో హయాంలో రెండు వేల ఇరవై మూడు రెండు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శంకుస్థాపన చేసుకొని నేటికి రెండు సంవత్సరాలు గడుస్తున్న ప్రారంభోత్సవానికి నోచుకొని మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గల పరిస్థితి మీకు కనబడుతున్నది. ఇక్కడ ఇక్కడ మేము చెప్పాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో ఒక ప్రాథమిక వైద్యశాల కానీ లేదా మన గట్లమల్లలో సబ్ సెంటర్ నడుస్తున్నది. కానీ ఇది ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది అనుకూలంగా ఉంది కాబట్టి మన చుట్టుపక్కల ఐదు గ్రామాలకు అదేవిధంగా వైద్య సేవలు అందించాలని మేము కోరుకుంటున్నాము. గత ప్రభుత్వంలో మన వైద్య ఆర్థిక ఆరోగ్య శాఖ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు శంకుస్థాపన చేసి నేటితో నేటితో రెండు సంవత్సరాలు గడుస్తున్న ప్రారంభానికి నోచుకోలేదు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవం జరిగితే మన చుట్టుపక్కల పది ఊళ్ళకు మేలు జరుగుతుంది. అదేవిధంగా వైద్య సేవలు అందిస్తారు. కానీ ఇది అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ప్రభుత్వ నిర్లక్ష్యమా? దీనికి వెంటనే ఏదైనా ఒక సొల్యూషన్ చెప్పి మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పునః ప్రారంభిస్తారా లేదా పెండింగ్లో పెడతారా? ఇది ఒక ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. అతి త్వరగా ప్రారంభిస్తే మంచి వైద్య మెరుగైన వైద్య సేవలు అందుతాయని మేము గ్రామ ప్రజలను విన్నవించుకుంటున్నాం. ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రారంభోత్సవం జరిగితే చుట్టూ పది గ్రామాలకు కూడా మెరుగైన వైద్య సేవలు అందిస్తారని మేము అనుకుంటున్నాం. దీనికి తక్షణమే అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ త్వరగా దీనిపై చర్య తీసుకొని ప్రారంభం చేయాలని మేము విన్నపించుకుంటున్నాం.
ప్రస్తుతం ఇప్పుడు వర్షాకాలం సీజన్లో ఎక్కువగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఇక్కడ ఏదైనా సీజనల్ వ్యాధులు ప్రబలితే బాపు, ఇప్పుడు మీకు ఏదైనా వ్యాధి ఏమైనా రోగం లాంటిది వస్తే ఎక్కడికి, ఏ హాస్పిటల్కి వెళ్తారు? ఇక్కడ మీకు స్థానికంగా హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా మీరు వేరే ప్రాంతానికి పోవడానికి కారణం?
ఏ హాస్పిటల్ ఇక్కడ ఏ హాస్పిటల్ పెద్ద పెద్ద ఇంత పెద్ద హాస్పిటల్ లేదు. మేము ఇక్కడ పోవాలంటే తిప్పలు అవుతుంది. సిద్దిపేట పోవాలంటే రాత్రి ఇలా జ్వరము జ్వరము దొడ్డిపేట పోవాలంటే తిప్పలు అవుతుంది, హుస్నాబాద్ పోవాలన్నా తిప్పలు అవుతుంది మాకు.
nangnoor వెళ్తాము.
ఇది అందుబాటులో ఉన్నది కాబట్టి, మా ఊళ్ళో ఉన్నది కాబట్టి ఇది ఓపెన్ అయితే మాకు మంచి అందుబాటులో ఉండు. చుట్టూ పది ఊళ్ళకు అందుబాటు ఉండు. ఇది దవాఖానా అనుకూలంగా ఉండు.
అనుకూలంగా ఉంటుంది.
ఈ ఇప్పుడు కట్టేసి దగ్గర దగ్గర సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది పూర్తయి. ఇది వరకు దానికి పర్మిషన్ లేదు, వాడు చుట్టూ లేరు, పోయేటోళ్ళు లేరు, డాక్టర్ లేరు, దాని ఓపెన్ లేదు.
అంటే అధికారులు ఎవరైనా వచ్చి చూసిపోతారు అప్పుడప్పుడు ఏమన్నా?
ఎప్పుడు ఎవరు రాలే, అధికారులు ఎవరు రాలే. ఇది పూర్తి అయిపోయిన తర్వాతనే ఇక గవర్నమెంట్ మారింది. ఇక అది అటే ఉన్నది, ఇది ఇటే ఉన్నది.
ఈ gatlamalyala గ్రామంలో రెండు కోట్లతో సుమారు రెండు కోట్ల వ్యయంతో మన PHC సెంటర్ ఇది శంకుస్థాపన చేయడం జరిగింది మేడం గత రెండు సంవత్సరాల క్రితం. దానికి సంబంధించి ఇంతవరకు దాన్ని ప్రారంభించలేదు. ప్రారంభించకపోవడానికి కారణం ఏంటి మేడం?
ఆ టూ క్రోర్స్ బడ్జెట్లో మనకి వాళ్ళకి రిలీజ్ అయింది one crore forty three lakhs మాత్రమే అండి. సో మిగతా అమౌంట్ రిలీజ్ అవ్వలేదు. సో ఆ మిగతా అమౌంట్ రిలీజ్ చేసిన తర్వాత ఫర్నిచర్ వస్తే ఒకసారి ఓపెన్ చేద్దామని వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఫర్నిచర్ టైంకి రాలేదు కాబట్టి only civil works one point four త్రీతో complete చేశారు కాబట్టి హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నారు. సో నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. వన్స్ ఫర్నిచర్ వస్తే ఓపెనింగ్ అయిపోతుంది.
ప్రారంభించకపోవడంతో దాని చుట్టూ గడ్డి కానీ పిచ్చి మొక్కలు కానీ పెరిగి ఏపుగా పెరిగి అంత ఇది వృధాగా అది కనిపిస్తున్నది. దాన్ని క్లీన్ చేయకపోవడంలో కూడా మీరు నిర్లక్ష్యంగా వ్యవస్థ వివరిస్తున్నారని గ్రామ ప్రజలు తెలుపుతున్నారు. అది క్లీన్ చేసి కొంచెం దాన్ని ప్రారంభించడానికి కూడా మీరు పై అధికారులకు చెప్పి తొందరగా చేస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు మేడం.
యాక్చువల్గా మేము ఆల్రెడీ గ్రామ పంచాయత్ వాళ్ళతో మాట్లాడాము. మేము కోఆర్డినేషన్లో ఉన్నాం. Because ఇది ఇప్పుడు అప్కమింగ్ సీజన్, రైనీ సీజన్ కాబట్టి పిచ్చి మొక్కలు అన్నీ మొలుస్తూ ఉంటాయి. అండ్ డెంగ్యూ సీజన్ కూడా కాబట్టి ఆ చెత్తగడ్డినంతా తీయించమని మేము ఆల్రెడీ గ్రామ పంచాయత్ సెక్రటరీ గారితో, స్పెషల్ ఆఫీసర్స్తోని వాళ్ళతోని మాట్లాడేసి కోఆర్డినేషన్లోనే ఉన్నాము. కాకపోతే ఏంటంటే కాంట్రాక్టర్ గారు ఏమన్నారంటే కింద మొత్తం అంతా చేపిస్తాము మేము, like tiles or marbles or cement ఏదో ఒకటి వేయించి ఫ్లోరింగ్ చేపిస్తాం కాబట్టి సో మళ్ళీ మళ్ళీ తీయించడం ఎందుకు అన్నట్టుగా వాళ్ళు ఒకేసారి చేస్తా అన్నారు కదా అని మేము ఆగాము. లేకపోతే అది ఇప్పుడెప్పుడో తీపిచ్చేసేవాళ్ళం. అండ్ మేము కూడా మళ్ళీ ఒకసారి గ్రామ పంచాయతీ వాళ్ళతో మాట్లాడి అది తీపిచ్చేస్తామండి.
సెంటర్లో మనకు పేషెంట్స్కి ఎన్ని బెడ్స్ అవైలబుల్లో దీన్ని ఇది ప్రారంభించుకోవడం జరుగుతుంది?
సిక్స్ బెడెడ్ హాస్పిటల్ అండి PHC. మనకి దగ్గరలో ఉన్న విలేజెస్కి చాలా ఫీజిబుల్ ఉంటుంది. లైక్ వాగు అవతల విలేజెస్కి, వాగు ఇటు సైడ్ ఉన్న విలేజెస్ అందరికి కూడా మనకి డెలివరీస్ చేయాలన్నా కానీ వీళ్ళకి దగ్గరగా ఉంటుంది. అండ్ ఇంకొకటి మనకి ఏదైనా హై రిస్క్ కేసెస్ ఉన్నా కానీ, అండ్ మనకి ఇంకొక ఆపర్చునిటీ ఏంటంటే సిహెచ్సి కూడా దగ్గరలోనే ఉంది. సో అక్కడ గైనకాలజిస్ట్ కానీ స్పెషలిస్ట్ డాక్టర్స్ కానీ అవైలబుల్లో ఉంటారు. సో మేము కోఆర్డినేషన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అక్కడ.
PHC సెంటర్ ప్రారంభించకపోవడంతో మీరు ఇది హెల్త్ సబ్ సెంటర్లో సేవలు కొనసాగిస్తున్నారు. మీకు PHC సెంటర్ ప్రారంభమైతే ఇంకా అటు మీకు కానీ అటు ప్రజలకు కానీ వైద్య సేవలు, మెరుగైన వైద్య సేవలు అందే అవకాశం ఉంటుంది కదా. దాన్ని ప్రారంభించేందుకు ఇంకా ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంటుంది?
మెరుగైన సేవలు అంటే మేము ముందు నుండే ఇవ్వడం జరుగుతుంది. సబ్ సెంటర్ చిన్నదైనా కానీ ఇది PHC లాగానే కన్సిడర్ చేసేసుకొని మేము PHC ఇవ్వాల్సిన సర్వీసెస్ అన్నీ కూడా మేము ముందు నుండే అందిస్తున్నాము. ఒకటి ఏంటంటే జస్ట్ కంజెస్టెడ్గా ఉండింది, ఉన్న స్టాఫ్కి దీన్ని కంజెస్టెడ్గా ఉంది. ఒకసారి కొత్త పిహెచ్సికి మూవ్ అయితే మాకు ఫీజిబుల్గా ఉంటుంది అండ్ మా స్టాఫ్కి కూడా ఈజీగా ఉంటుంది.
ఇక్కడ స్టాఫ్ యూపీహెచ్ఎస్కి సంబంధించి అంటే యూపీహెచ్ఎస్లో ఎంతైతే సిబ్బంది ఉండాలో అంత సిబ్బంది ఇక్కడ ఉన్నారని మాకు ఉన్న సమాచారం. అంటే సిబ్బంది అంతమంది ఇక్కడ చేస్తూ పనిచేస్తున్నారా?
యాక్చువల్గా మనది గవర్నమెంట్ డేటాబేస్లో యూపీహెచ్సి nangnoor అనే ఉంటుందండి. PHC gatlamalyala అని సపరేట్గా రాలేదు. So most of the medical officers, even నేను కూడా ఇది యూపీహెచ్సి అనుకునే ఇక్కడ వచ్చిన్నాం. కానీ తర్వాత తెలిసింది నేను PHC కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి PHC gatlamalyala కింద ఉంది. డేటాబేస్లో ఇంకా యూపీహెచ్సి క్యాడరే ఉంది మన దగ్గర. సో అదే క్యాడర్ కంటిన్యూ అవుతుంది. బట్ అందరూ మొత్తం అయితే ఇక్కడ లేరు. కొంతమంది డెప్యుటేషన్స్ పైన ఎక్కడెక్కడైతే వేరే పిహెచ్సిలో ఖాళీగా ఉన్నారు, లైక్ లేవు, స్టాఫ్ నర్సెస్ లేరు, లేకపోయినా సూపర్వైజర్స్ లేకపోయినా, అట్లాంటి వాళ్ళు లేకపోయినా లేకపోయేసరికి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఆ పిహెచ్సిలో పెట్టారు. సో మన స్టాఫ్ కొంతమంది వేరే వేరే పిహెచ్సిలో కూడా చేస్తున్నారు. వన్స్ మనకి PHC కంప్లీట్ అయిపోతే మన మన స్టాఫ్ మనకి వచ్చేస్తారు రిక్వైర్మెంట్ని బట్టి. యా,
వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. దానిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇక్కడ మన హెల్త్ సబ్ సెంటర్లో ఎట్లాంటి సేవలు అందిస్తున్నారు?
ఇప్పుడు ఈ సీజన్ గురించి మేము పాస్ట్ వన్ మంత్ ముందు నుంచే ఒకసారి మేము డయేరియా క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు స్టేట్ నుంచి. ఆ క్యాంపెయిన్తో పాటు అప్కమింగ్ రెయినీ సీజన్ కాబట్టి డెంగీ, మలేరియా కేసెస్ ఎక్కువ అవుతాయి. సో వాటిని ఎలా నిర్మి నిర్మూలించాలి అని చెప్పేసి గవర్నమెంట్ పంచాయత్ రాజ్ వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళతో కోఆర్డినేషన్లో ఉంటూ స్టాగ్నెట్ వాటర్ ఉండకుండా చూసుకుంటూ ఎవ్రీ ఫ్రైడే రోజు డ్రైడే ఫ్రైడే మన staff field level workers conduct చేస్తూ ఉన్నారు. అలానే ఆయిల్ బాల్స్, స్ప్రేయింగ్, ఫాగింగ్ ఇవన్నీ కూడా చేయిస్తూ వస్తున్నాము ఇలాంటి కేసెస్ రాకూడదని. Because last year మనకి బద్ది పడగలు చాలా కేసెస్ వచ్చాయి. ఈసారి అట్లా రాకుండా ఉండడానికి ముందే మేము హెల్త్ ఎడ్యుకేషన్ అండ్ ప్రెమిసెస్ అన్ని క్లీన్గా పెట్టుకోవాలి అని అన్ని చెప్తా వస్తున్నాము. అది కాకుండా మనకి అన్ని కైండ్స్ ఆఫ్ టెస్ట్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ర్యాపిడ్ కిట్స్ ఉన్నాయి అండ్ నార్మల్ బ్లడ్ టెస్ట్ కూడా ఉన్నాయి, వెంటనే డయాగ్నోసిస్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడానికి.
ఈ PHC సెంటర్ కింద ఎన్ని గ్రామాలు మన పరిధి కింద వస్తాయి? అందులో అన్ని గ్రామాల్లో మనకు ఆశా వర్కర్లు అందుబాటులో ఉన్నారా? ఆశా వర్కర్లు గ్రామాల్లో ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
యా, మనకి మొత్తం ఫైవ్ సబ్ సెంటర్స్ ఉన్నాయండి PHC కింద. ఖానాపూర్, ఖాతా, gatlamalyala, బద్దిపడగ అండ్ nangnoor. ప్రతి విలేజ్ లెవెల్లో థౌజండ్ పర్సన్స్కి ఒక ఆశ మ్యాండేటరీగా ఉన్నారు. మన దగ్గర అయితే తక్కువ అయితే ఏం లేరు స్టాఫ్, కావాల్సినంత మంది ఉన్నారు. ఆశ ఏంటి అంటే ఒక హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, మనకి సీజనల్ డిసీజెస్ పైన అవగాహన అంటాం కదా, అది ఇవ్వాలి. అండ్ ఓఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్స్ కానీ, Married couples list, L M P registers అన్ని మెయింటైన్ చేస్తూ వస్తారు వాళ్ళు. వాళ్ళు ఏదైనా కొత్త కేసెస్ నోటిఫై అయినా కానీ ప్రయర్ ఫస్ట్ మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎనీ కైండ్ ఆఫ్ కేసెస్ వచ్చినా కానీ, కొత్తగా migrant cases, migration like Bihar, Uttar Pradesh నుంచి కన్స్ట్రక్షన్ సైట్స్ నుంచి వస్తారు కదా, అక్కడ నుండి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర చిన్న పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళకి ఇమ్యునైజేషన్ కార్డు ఉండదు, వాళ్ళు ఇమ్యునైజేషన్ కూడా వేయించుకొని ఉండరు. సో వాళ్ళకి అలాంటి వాళ్ళని మన వాళ్ళు గ్రహించేసి మన దగ్గర తీసుకొస్తారనమాట, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇమ్యునైజేషన్ పడేలాగా చూడడానికి. మనకి రీసెంట్గా కూడా ఇంటెన్సిఫైడ్ మిషన్ ఇంద్రధనుష్ అనే క్యాంపెయిన్ ఒకటి జరిగింది. డ్రాప్ అవుట్స్, లెఫ్ట్ అవుట్స్ ఉన్న వాళ్ళు, అంటే వ్యాక్సిన్ తీసుకొని ఆపేసిన వాళ్ళు, కొంతమంది అసలు వ్యాక్సిన్ తీసుకొని వాళ్ళు, అలాంటి వాళ్ళు మనకి ఓన్లీ కన్స్ట్రక్షన్ సైట్స్ దగ్గర ఇట్లాంటి బిల్డింగ్స్ ఉంటాయి చూడండి, అక్కడనే వేరే వేరే దగ్గర నుంచి వలస వస్తారు కాబట్టి వాళ్ళని గ్రహించేసి వాళ్ళని మన దాంట్లో నోటిఫై చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఇమ్యునైజేషన్ ఇస్తూ ఉంటాం అనమాట. సో ఎవ్రీవేర్ ఒక ఆశా is very helpful మనకి, any kind of disease notify చేయడానికైనా, ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, ఎపిడమిక్స్ ఉన్నా, anything she will notify us. Yeah.
Madam, చివరగా ఒక క్వశ్చన్. అయితే ఇప్పుడు ఈ మన పిహెచ్ సెంటర్ ప్రారంభిస్తే మనకు చుట్టుపక్కల విలేజ్లు ఉన్నాయి కదా, ఎన్ని విలేజ్లకు ఈ పిహెచ్ సెంటర్ మనకు వైద్య సేవలు అందుతాయి?
ఇప్పుడు మనకు ఇక్కడ సైడ్ గట్లమల్యాల అవతల side Ramavaram sub centers, Akkannapeta sub centers mostly కూడా మన సైడ్ ఉన్నాయి. లైక్ తాండాస్, మల్చెరు తాండాస్ కానీ, ఇటు సీతారాంపల్లి, కొండం రాజపల్లి, ఖాతా, ఖానాపూర్, ఈ విలేజెస్ అన్నిటికీ కూడా మనకి గట్లమల్యాల దగ్గరగా ఉంటుంది. వెరాజ్ nangnoor అవతలకి వాళ్ళకి సిహెచ్సి ఫీజిబుల్ ఉంటుంది, కానీ ఇటు సైడ్ ఉన్న విలేజెస్కి మాత్రం మనదే హెల్ప్ఫుల్ ఉంటుంది. సో వీళ్ళందరికీ కూడా, అండ్ ఈవెన్ నాగసముద్రాల కూడా, అది కోహెడా కింద వచ్చే సబ్ సెంటర్, కానీ నాగసముద్రాల పేషెంట్స్ ఇప్పటికీ మన దగ్గరికి వస్తే మన సర్వీసెస్ తీసుకుంటూనే ఉన్నారు. యా.
నిర్మించినటువంటి ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్ వద్ద దాన్ని ప్రారంభించకపోవడంతో గడ్డి కానీ పిచ్చి మొక్కలు కానీ ఏపుగా పెరగడం జరిగిందని గ్రామస్తులు ఆరోపించారు. దీంతో వైద్యాధికారి మనకు అంజలి గారు ఇది గ్రామ పంచాయతీ సిబ్బందితో క్లీన్ చేయించి దాన్ని అలాగే primary health sub centre contractor పనులు పూర్తి చేసి వీరికి హ్యాండ్ ఓవర్ చేశారని చెప్పడం జరుగుతుంది. కానీ అందులో ఫర్నిచర్ కొరత, ఫర్నిచర్ అనేది పూర్తి స్థాయిలో రాలేదు. అది రాగానే మరియు ప్రహారీ గోడ కొంచెం పెండింగ్ ఉంది. ప్రహరీ గోడ ప్లస్ ఫర్నిచరు రాగానే దీన్ని ప్రారంభానికి సిద్ధమవుతుందని వైద్యాధికారి అంజలి గారు చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ శివకుమార్తో కృష్ణ, nangnoor, gatlamalyala గ్రామం.